హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Vizag Naveen. So ఈ వీడియోలోని ఇప్పుడు ప్రెజెంట్ ఆన్లైన్లో జరుగుతున్న biggest scam గురించి అయితే మీకు చెప్తాను చూడండి. ఈ స్కామ్లోని పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు, లక్షల్లో పోగొట్టుకుంటున్నారు. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ కోసం ఆశపడి వాళ్ళు వేసిన గేలానికి మనం చిక్కితే లక్షల్లో అయితే పోతున్నాయి డబ్బులు.
ఇక్కడ స్క్రీన్ మీద అయితే క్లియర్గా చూడొచ్చు. ఇది నా వాట్సాప్కి వచ్చిన మెసేజ్ అయితే, మాకు టాస్క్ అయితే ఇస్తాము, వన్ ఫిఫ్టీ నుంచి రోజుకి నాలుగు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఎర్న్ చేసుకోవచ్చని వాళ్ళైతే కిందన రాశారు చూడండి. నేను టాస్క్ ఏంటి అని అడిగితే సింపుల్ టాస్క్ మీకు పంపిస్తానని జస్ట్ ఆ యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి స్క్రీన్ షాట్ అయితే పంపించమన్నారు. స్క్రీన్ షాట్ అయితే నేను అలాగే సబ్స్క్రైబ్ చేసి పంపించాను. అక్కడ కిందన కంటిన్యూషన్ రాశారు చూడండి, good job, kindly fill the present to receptionist on Telegram అని చెప్పి ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మనకి టెలిగ్రామ్లోకి అయితే తీసుకొని వెళ్తారు. వాళ్ళు వాట్సాప్లో ఇచ్చిన డీటెయిల్స్ అవి నేను ఫిల్ చేసి పంపించమన్నారు. నేనైతే ట్వంటీ సిక్స్ ఇయర్స్ నాకు, నేను స్టూడెంట్ అని చెప్పగానే స్టూడెంట్కి అయితే ఎలిజిబుల్ లేదని చెప్పి
ఒక యూట్యూబ్ ఛానల్ రీసెంట్గానే వాళ్ళైతే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ కలిపి ఐదు లక్షలు అయితే పోగొట్టుకున్నారు. ఆ కింద కామెంట్స్లోనైతే చాలామంది మెసేజ్లు పెట్టారు, అక్క నేను లక్ష రూపాయలు పోగొట్టుకున్నాను, ఐదు లక్షలు పోగొట్టుకున్నాను, ఇరవై లక్షలు పోగొట్టుకున్నాను అని. చాలామంది సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇచ్చినా సరే యూజ్ ఏం లేదు. వాళ్ళు ఆఫీసులు మానుకొని ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరుగుతూ సో ఎక్కడెక్కడ అప్పులు తీసుకొచ్చి ఇందులో నష్టపోవడం అది చేశారు.
Free money, part time job, workfromhome అనగానే అస్సలు అట్రాక్ట్ అవ్వద్దు. వాట్సాప్కి వచ్చిన ఒక్క మెసేజ్ మనకి ఇంత దూరం అయితే తీసుకెళ్తుంది. ఫస్ట్లో ఫ్రీగా మనీ ఇస్తున్నట్టే ఇచ్చి టాస్క్లు ఉన్నాయి, మీరు ఇంత మనీ పే చేస్తే మీకు ఇంత అమౌంట్ వస్తుందని మనల్ని అట్రాక్ట్ చేస్తారు. సో ఎలాంటి ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వద్దు. అసలు అలాంటి మెసేజ్లకి రెస్పాండ్ అవ్వకపోవడమే మంచిది. చాలా జాగ్రత్తగా ఉంటారని వీడియో చేస్తున్నాను.